ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి ఫ్యామిలీస్ వచ్చారు. ఇప్పుడు స్టేజ్ మీదకి సెలబ్రిటీస్ వస్తున్నారు. ఆ సెలబ్రిటీస్కి సంబంధించిన ఫ్రెండ్స్. అయితే పృథ్వీ విషయంలో విష్ణుకి ఊహించని పెద్ద ట్విస్ట్. అదేంటి అంటే మనందరికీ తెలిసిన విషయం, ఆ, నాగపంచమి హీరో హీరోయిన్లు దర్శిని గౌడ అలాగే పృథ్వీరాజ్ శెట్టి వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో లవ్లో ఉన్నారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. అంటే వాళ్ళిద్దరు కలిసి నటించారని తెలుసు, కానీ పృథ్వీ మనసులో ఉన్నది దర్శిని గౌడ అని మనకి చాలా తక్కువ మందికి తెలుసు. అసలు పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ ఎవరంటే అది దర్శినియే. మీకు ఇంకా ప్రూఫ్ కావాలి అంటే వీళ్ళిద్దరు కలిసి చేసిన ప్రోగ్రామ్స్ కానీ, వీళ్ళిద్దరు ఇచ్చిన ఇంటర్వ్యూస్ కానీ. ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే బిగ్ బాస్ ఎంట్రీ రోజున మనం కనుక చూసినట్టయితే ఈ ఫోటో చూడండి. ఇది పృథ్వీ బిగ్ బాస్లోకి ఎంట్రీ అవుతున్న రోజున తనని దగ్గరుండి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా బిగ్ బాస్ హౌస్కి పంపించింది ఎవరో కాదు, దర్శినియే. సో వీళ్ళిద్దరు చాలా క్లోజ్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఆల్రెడీ కమిటెడ్ కాబట్టే పృథ్వీ విష్ణుని లవ్ చేయట్లేదు. ఎందుకంటే దర్శిని అంటే తనకి చాలా ఇష్టం. ఎన్నో సందర్భాల్లో చెప్పాడు కూడా ఇంటర్వ్యూలలో. సో ఈరోజు దర్శినియే రాబోతోంది పృథ్వీ కోసం. మరి స్టేజ్ మీద విష్ణుకి ఎలాంటి కౌంటర్ ఇస్తుంది, మరి చెప్పేస్తుందా నేను నేను పృథ్వీ ఎప్పటి నుంచో కమిటెడ్ అని చెప్తుందా లేదా అనే విషయం మీద క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే మాత్రం దర్శిని పృథ్వీ కోసం వస్తుంది, పృథ్వీ బ్రదర్తో పాటు కలిసి.